బేతాళ జాన్ గారు కూడా ఒక అద్భుతమైన పాట రాశారు. మంచి నాలో పుట్టదంచు నీవెరిగిన మిల్చ ప్రేమించినావు, మంచి నాలో పుట్టదంచు నీవెరిగిన మిల్చ ప్రేమించినావు. ఆహా ఎంచ శక్యము గాని మంచి నాలో బెంచ నుంచి ప్రేమించినావు. ఆహా ఎంచ శక్యము గాని మంచి నాలో బెంచ నిలిచి చీనావు. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. ఎందుకు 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 ప్రేమించావు? యుగ యుగాలుగా జవాబు దొరకని ప్రశ్న. అసలు ఎందుకు ప్రేమించాడు? నాకన్నా చక్కని వాళ్ళు, అందమైన వాళ్ళు, విధేయత కలిగిన వాళ్ళు, యుగ యుగాలుగా ఆయన సేవలోనే జీవిస్తూ విధేయత కలిగి ఉన్నవాళ్ళు, కోట్ల ప్రపంచాలలో కోట్ల కన్యకలు, భక్త సమాజాలు ఉన్నారు. ఈ మట్టి లోకములోని తిరగబడే కన్యక ఎందుకు కావాలి ఆయనకు? ఈ కురూపి అయిన కన్యక ఎందుకు కావాలి? ఎందుకంటే ఏమో, దేవుడు ఎందుకున్నాడు అంటే, ఎందుకున్నాడంటే ఉన్నాను కాబట్టి ఉన్నాను రా, ఉండకపోతే ఇంకేం చేయమంటావు? ఉన్నాను, ఉన్నవాడనను వాడను, ఉండకుండా నేను ఉండలేను, నేను లేకుండా ఉండటం సాధ్యం కాదు, ఉన్నవాడను నేను ఉంటానంతే ఉన్నాను. అసలు నువ్వెందుకున్నావురా? దేవుడు ఎందుకున్నాడని నన్ను అడుగుతున్నావు, నువ్వెందుకున్నావు? అసలు నువ్వు ఉండకూడదు కదా, ఒకప్పుడు లేనివాడవు కదా, ఇప్పుడు ఎలా వచ్చేసావు? లేనోడివి ఇప్పుడు పుట్టుకొచ్చి దేవుడు నువ్వు ఎందుకున్నావు అంటావు, అసలు నువ్వెందుకు వచ్చావు అంటాడు ఆయన. దేవుని ఉనికికి కారణం లేదు, దేవుడు ప్రేమయ్యి ఉన్నాడు.
దేవుని ఉనికికి కారణం లేదు గనక ప్రేమ యొక్క ఉనికికి కూడా కారణం లేదు. The most improbable case, అసలు ఎన్నిక చేసుకోవడానికి అవకాశమే లేనటువంటి హోప్లెస్ కేసు ఎక్కడుందో భూలోకం మొత్తం విశ్వమంతా వెదికి తృణీకరించబడిన వారిని, బలహీనులను ఆయన ఎంపిక ఎంపిక చేసుకొని వీళ్ళు నా ప్రజలని చెప్పాడు. వీళ్ళు ఇశ్రాయేలీయులు, వీళ్ళని పెళ్లి చేసుకుంటాను, యుగ యుగాలు పట్టపురాణిగా చేస్తాను అంటే విశ్వమే పిచ్చెక్కిపోతుంది అసలు. ఏమండి, ఒక దేశాన్ని ఏలే మహారాజు రథం మీద దేశమంతా సంచారం చేస్తూ ఒక పెంటకుప్ప మీద పిచ్చిగుడ్డలు ఏరుకుంటున్నటువంటి ఒక మురికి గట్ దట్ట అంగుళమంత దట్టంగా మురికి పేరుకుపోయిన ఒక వికారంగా ఉన్న ఒక బిచ్చకత్తెను చూసి రథం దిగి ఆమె దగ్గరికి వెళ్ళి, I love you, నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు రా రథం ఎక్కు, నిన్ను నా రాణిగా చేసుకుంటాను అంటే దేశం పిచ్చెక్కిపోదా? ఇదేం కర్మండి? దేశంలో ఇంకెవరు లేరా ఆడపిల్లలు? ఇంకెవరు లేరా ప్రేమించడానికి, పెళ్లి చేసుకోవడానికి? దేశ దేశాల రాజకుమార్తెలు తయారుగా ఉన్నారు. ఈ ఈ పెంటకుప్ప మీద ఉన్నటువంటి బిచ్చగత్తెను, పిచ్చిదాన్ని చేసుకుంటానంటాడేంటి మన మహారాజు గారికి? ఏమైంది? నాకు నచ్చిందిరా, అలాగుంది. నిన్ను ప్రేమించడం, నన్ను ప్రేమించడం, మానవ జాతిలో పుట్టినటువంటి సంఘమును ప్రేమించటం. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అట్టిది ముడత కానీ కళంకము కానీ అట్టిది మరి ఏదీ లేని మహిమగల నిర్దోషమైన సంఘముగా దాన్ని పవిత్రపరచడానికి దాని కొరకు తన్ను తాను సిలువకు అప్పగించుకొనెను. ఆయన సిలువ రక్తములో కడగబడుతున్నాం, పాపాలు ఒప్పుకుంటున్నాం, క్షమాపణ పొందుతున్నాం, మళ్ళా తిరుగుబాటు చేస్తున్నాం. ఎన్నో రీతులుగా యాకోబు చెప్పినట్టు మనం అనేక విషయాలలో తొట్టిల్లుతున్నాం.
తొట్టిల్లిన ప్రతిసారి ఆయన మనల్ని క్షమిస్తానే ఉన్నాడు. లేకపోతే బ్రతికుండలేం. ఇవాళ ఇక్కడ బ్రతికి ఇక్కడికి వచ్చామంటే, సజీవులుగా కూర్చున్నామంటే, మనము తొట్టిల్లిన ప్రతిసారి కూడా దేవుడు మనము మంటివారం అని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. పోనీలే, మట్టితో చేశాను కదా వాళ్ళను, వాళ్ళంతేలే పడుతూ ఉంటారు, let me forgive them అనుకున్నాడు. గనక మనం బ్రతుకున్నాము, మనం మంచోళ్ళమని కాదు. డెబ్భై ఎనిమిదవ కీర్తన దేవుని యొక్క మహోన్నత వ్యక్తిత్వాన్ని, ఆయన ప్రేమ యొక్క కొలతలను మనకు సూచిస్తుంది. భూమి మీద ఉన్న వాళ్ళందరిలోనూ అద్భుతమైన వ్యక్తులను తీసుకొచ్చి ప్రేమించలేదు ఆయన. అందరికంటే అవిధేయులను, తిరుగుబాటుదారులు, యథార్థత లేని వాళ్ళు, ఒక దెబ్బ కొట్టినా కూడా గుణపడని వాళ్ళు, రాయి కట్టినా సరే మళ్ళీ పైకి లేచే తోకలాంటి వాళ్ళను ప్రేమించాడు. వాళ్ళ కొరకు ప్రాణమిచ్చాడు, రాజ్యం ఇస్తున్నాడు, నిత్య జీవాన్ని అక్షయతనిస్తున్నాడు. అసలు మనం ఉన్న లెవెల్ ఏంటి, ఆయన ఉన్న లెవెల్ ఏంటండి? నేను ఎక్కువ దేవుని ప్రేమను గురించి మాట్లాడను, ఎందుకంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది, ఏడుపు ఆపుకోలేను నేను. అంత మహాదేవుడు మనల్ నుంచి ఏం ఆశించాడు? ఏం ఆశించలేదు. ఏమి ఇవ్వగలమండి దేవునికి? వేయి కొండల మీది పశువులన్నీ నావే కదా, నేను ఆకలిగొన్నను నీతో చెప్పను, పొట్టేళ్ల మాంసము నేను తిందునా, నువ్వు నాకేమి ఇవ్వగలవు? Just obedience. దేవునికి భయపడి దేవునికి ఆయాసకరమైన మార్గాలు నాలో ఉండొద్దు అనే ఒక తీర్మానము, ప్రయత్నము నీలో ఆయన కోరుతున్నాడు. ప్రయత్నము నువ్వు సాధిస్తావో లేదో తర్వాత విషయం. ప్రయత్నమైన ఉందా? తీర్మానమైన ఉందా? భక్తి అంటే ఒక నవ్వులాట అయిపోయిందా? భక్తి అంటే ఒక జోక్ అయిపోయిందా మనకు? మన మాటలలో క్రమశిక్షణ ఎప్పుడు వస్తుంది? మన ఏకాంత సమయము గడిపే విధానములో క్రమశిక్షణ ఎప్పటికొస్తుంది? లోక సంబంధులు అలాగే మాట్లాడతారు, సత్య సంబంధులు కూడా అలాగే మాట్లాడతారు. ఎందుకైనా మనల్ని ఆయన తన రక్తము చేత విమోచించింది. Where is the sanctification? పవిత్రీకరణ ఏది? ఎక్కడ పరిశుద్ధపరచబడుతున్నాం మనం?
పేరు మారిందేమో, వస్త్రధారణ, రూపు ఏదో కొంచెం పై పై విషయాలు మారినాయేమో, అంతరంగం మారిందా? హృదయము స్థిరంగా ఉన్నదా దేవుని పట్ల? పరిశీలించుకుందాం. ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుంటే, ఇదిగో బిడ్డ, నీలోని తప్పు ఇది ఒప్పుకో, ఇది నీలోని పాపం ఒప్పుకో అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుంటే వెంటనే మనం ఒప్పుకుందాం, పశ్చాత్తాపపడదాం. యేసయ్యా నన్ను క్షమించు, నన్ను నీ రక్తంతో కడుగుమని వేడుకొందాం. కొంత సమయం.